మళ్ళీ గౌతమ్ని అమ్మవారి దగ్గరకు తీసుకుని వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది. నాకు ఎందుకో అబద్ధం చెప్తున్నారు మీరు, మీరు అబద్ధం చెప్తున్నారని నాకు అనిపిస్తుంది. అందుకే ఈ అమ్మవారి దగ్గరకు తీసుకుని వచ్చాను. అమ్మవారి దగ్గర అయినా సరే మీరు నిజం చెప్పండి అని చెప్పి అంటుంది. అది విన్న గౌతమ్ అయితే ఏంటి మళ్ళీ నేను చెప్పిన మాట నువ్వు వినవా అని చెప్పి గౌతమ్ అంటాడు. లేదండి, నాకెందుకో నమ్మశక్యంగా లేదు, అందుకే ఎక్కడైనా సరే మీరు నిజం చెప్తారనే నేను ఇక్కడికి తీసుకుని వచ్చాను. మీరు నిజం చెప్పండి, అరవింద్ బాబు గారి విషయంలో మీరు తప్పు చేశారా లేదా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలో గౌతమ్ ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగా నిలబడి ఉంటాడు. అది చూసి మళ్ళీ అయితే నాకు తెలుసు మీరేమీ చెప్పరని, అందుకే ఇక్కడ తీసుకువచ్చానని చెప్పాను కదా అని చెప్పి అక్కడ ఉన్న త్రిశూలాన్ని తీసుకొని మళ్ళీ అయితే తనలో తాను తనకి తాను పొడుచుకోవాలని చూస్తుంది. అది చూసి గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. చెప్తారా లేదా అని చెప్పి మళ్ళీ గట్టిగా అంటుంది. అయినా సరే గౌతమ్ ఏం చెప్పకుండా ఉంటే మళ్ళీ ఇలా ఆ త్రిశూలాన్ని తన కడుపులో పొడిచేసుకుంటూ ఉంటే ఇంతలో గౌతమ్ అయితే అరవింద్ని చంపాలని అనుకున్నది నేనే అని చెప్పి గట్టిగా అంటాడు. అది విన్న మళ్ళీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, అరవింద్ బాబు గారిని చంపాలనుకున్నది మీరేనే? ఆ విషయం నాకు తెలుసు, అదే మీరెన్నాళ్ళు బయటపడలేదు అని చెప్పి మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.